నమస్తే, welcome to the leader. గత ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన జిల్లాలో విశాఖపట్నం ఒకటి. మొత్తం పదిహేను సీట్లలో పదకొండు సీట్లు ఆ పార్టీనే విజయం సాధించింది. మిగిలిన నాలుగు సీట్లలో మూడు వైసీపీ, ఒకటి బీజేపీ దక్కించుకున్నాయి. టీడీపీ నుంచి విజయం సాధించిన వారిలో ఆ పార్టీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒకరు. పార్టీ సీనియర్ నేతగా, జిల్లాలో ముఖ్య నేతగా ఉన్న ఆయన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆరోసారి విజయం సాధించారు. అంతేకాక చంద్రబాబు కేబినెట్లో కీలక పదవిని కూడా సొంతం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో అయ్యన్న పాత్రుడు నాలుగున్నరేళ్లలో చేసిందేంటి, నియోజకవర్గ అభివృద్ధిలో విజయం సాధించారా లేదా అనేది ఇప్పుడు చూద్దాం.
నర్సీపట్నం నియోజకవర్గం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పడింది. అప్పటి నుండి ఇక్కడ పదకొండు సార్లు ఎన్నికలు జరగ్గా అత్యధికంగా టీడీపీ ఆరు సార్లు విజయం సాధించింది. నాలుగు సార్లు టీడీపీ, ఒకసారి స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎస్ఎస్ రాజు ఇక్కడ నుండి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత సాగి కృష్ణమూర్తిరాజు, అయ్యన్న పాత్రుడు వంటి వారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా తొలిసారి బరిలో దిగిన అయ్యన్న పాత్రుడు రామచంద్రరాజుపై విజయం సాధించి చట్టసభల్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత టీడీపీలో చేరి మరో ఐదు సార్లు విజయం సాధించి నర్సీపట్నంలో తనకు తిరుగులేదని నిరూపించుకున్నారు. గత ఎన్నికల్లో అయ్యన్న పాత్రుడు వైసీపీ అభ్యర్థి ఉమాశంకర్ గణేష్పై రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో విజయం సాధించారు.
నర్సీపట్నం మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నడయాడిన నేలగా ప్రసిద్ధి చెందింది. అంతేకాక అపార ఖనిజ సంపదకు నెలవు ఈ ప్రాంతం. అటువంటి చోట ఆరోసారి విజయం సాధించారు సీనియర్ టీడీపీ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు. అంతేకాక చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన నుంచి ప్రజలు ఎంతో అభివృద్ధిని ఆశించినా క్షేత్రస్థాయి పరిస్థితులు మాత్రం భిన్నంగా ఉన్నాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
నర్సీపట్నం నియోజకవర్గంలో దాదాపు లక్ష తొంభై నాలుగు వేల మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో వెలమ, కాపు సామాజిక వర్గ ఓటర్లు అధిక సంఖ్యలో ఉన్నారు. గెలుపోటములను వీరే నిర్ణయిస్తారు. ఇక ఈ సెగ్మెంట్లో నర్సీపట్నంతో నాతవరం, గోలుగొండ, మాకవరపాలెం మండలాలు ఉన్నాయి. ముప్పై ఐదేళ్ల నుంచి ఇక్కడ రాజకీయాలను శాసిస్తున్న అయ్యన్న పాత్రుడు నాలుగు సార్లు మంత్రిగా, ఒకసారి ఎంపీగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఆయన రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నారు. దీంతో ఆయన నియోజకవర్గ రోడ్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. నర్సీపట్నం టౌన్తో పాటు చుట్టుపక్కల రోడ్ల విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మంత్రి కూడా ఎన్నికల హామీలను పూర్తి చేస్తున్నామని అంటున్నారు. అయితే నియోజకవర్గ కేంద్రంలో పన్నులు పెరగడంపై ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
దాదాపు ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదేళ్లు ఎంపీగా, నాలుగు సార్లు మంత్రిగా పనిచేశారు అయ్యన్న పాత్రుడు. ప్రస్తుతం కూడా ఆయన మంత్రిగా ఉండటంతో నియోజకవర్గ ప్రజలు ఆయన నుంచి ఎంతో కోరుకుంటున్నారు. అయితే ఆ స్థాయిలో అభివృద్ధి ఫలాలు అందటం లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మంత్రి మాత్రం చెప్పినవి చెప్పనివి కూడా చేస్తున్నామని అంటున్నారు.
నర్సీపట్నంతో పాటు చుట్టుపక్కల ఏజెన్సీకి నర్సీపట్నంలోని ఎన్టీఆర్ ఏరియా ఆసుపత్రి కీలకంగా ఉంటుంది. వంద పడకల ఆసుపత్రిని నూట యాభై పడకలకు పెంచడం జరిగింది. అయితే సదుపాయాలు మాత్రం కల్పించలేకపోవడంతో కొంత ఇబ్బంది ఎదురవుతుంది. దీనిపై ఎమ్మెల్యే దృష్టి పెట్టాలని అక్కడి వారు కోరుకుంటున్నారు. అలాగే రుణమాఫీ విషయంలో అసంతృప్తి ఉన్న రోడ్ల డ్రైనేజీ పనులు చెప్పిన దానికంటే ఎక్కువగా చేయడంపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. అలాగే కుటుంబ సభ్యులు గ్రామాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేయడం సానుకూలంగా మారింది. అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలన్న ప్రజల డిమాండ్లను అయ్యన్న పాత్రుడు నెరవేరుస్తున్నానని అంటున్నారు.
ఇక గత నాలుగున్నరేళ్లలో మంత్రి అయ్యన్న చాలా వరకు అభివృద్ధి చేశారని ప్రజలు అంగీకరిస్తున్నారు. అయితే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేవాళ్లు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. ఇక రాజకీయంగా చూస్తే నర్సీపట్నం టీడీపీకి కంచుకోటగా ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో అప్పటి రాజకీయ పరిణామాల వల్ల ఈ సీటును పోగొట్టుకుంది టీడీపీ. అయితే ఈసారి జనసేన ప్రభావం ఎలా ఉంటుందనేది ఆధారంగా రాజకీయాలు ఉండనున్నాయి. ఇది ఇవాల్టి the leader. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.